Hi, welcome back to my channel. ఈరోజు మేము నవరాత్రులు సంబరాలు చేసుకుంటున్నాం. దసరావి చిల్లిగారెలు, బూరెలు అన్నీ వేసి భోజనాలు పెట్టుకుంటున్నాం. అవన్నీ కూడా లాంగ్ వీడియోలో ఉంటాయండి. బూరెలు ఎన్ని రకాల వెరైటీలు చేసామో అన్నీ కూడా ప్లేట్లో వేసి వడ్డించారు. మా వాళ్ళందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. నవరాత్రి సంబరాలు మా ఇంట్లో ఇలా జరిగాయి. ఈ వీడియో ఫుల్ వీడియో చూడాలంటే లాంగ్ వీడియోలో చూడండి. లాంగ్ వీడియోలో మొత్తం అన్నీ ఉన్నాయి. మేము ఎలా చేసుకున్నాం, తాంబూలాలు ఇచ్చుకున్నవి అన్నీ, కొబ్బరి పచ్చడి, పరమాన్నం, పెసరపప్పు, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టి నా ముత్తైదువులకి భోజనాలు పెట్టి తాంబూలాలు ఇచ్చుకు ఇచ్చారు. ఇవన్నీ కూడా మేము లాంగ్ వీడియోలో పెట్టాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు కావాలంటే మర్చిపోకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. దసరా నవరాత్రులు తొమ్మిదో రోజులు చేసి కూడా ఇలా చేసుకున్నాం. Please subscribe.